తమకు పెన్షన్లు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ అంతాయిపల్లిలోని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం బాధితులు వద్ద సోమవారం ధర్నా నిర్వహించారు. అర్హులైన వృద్ధులకు, వికలాంగులకు, వితంతు మహిళలకు వెంటనే పెన్షన్ మంజూరు అయ్యేలా చూడాలని వారు డిమాండ్ చేశారు. పెన్షన్ రాని లబ్ధిదారులకు పలు పార్టీల నాయకులు మద్దతుగా నిలిచారు. అనంతరం కలెక్టర్లో వినతి పత్రం అందజేశారు.
మహిళల వికలాంగుల ఐక్యత.
ఐక్యత. అయ్యా, రెండు సంవత్సరాలు గడుస్తున్న వికలాంగులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలా అని చెప్పి పద్మశ్రీ గౌరవ మందకృష్ణ మాదిగన్న గారు రెండు నెలలుగా ఇప్పటికైనా ఈ ఉద్యమము ఉధృతము కాక ముందుకే వాళ్ళకి ఇచ్చే పింఛన్లను న్యాయంగా ఇవ్వాలని చెప్పి ఉదయించే ఉద్యమ కిరీటం మందకృష్ణన్న అది పెరగని పోరాటము నీది మాదిగన్నా. ప్రభుత్వాలకు వన్ టూ తప్ప తేడా ఎక్కడ లేదు. ఈ ప్రభుత్వాన్ని మొండి వైఖరి రాబోయే కాలాలలో వికలాంగులు దాదాపు మేడ్చల్ జిల్లా వరకు చూసుకున్న యాభై వేల మంది వికలాంగులు వితంతువులు విడోస్ ఉన్నారు. వాళ్ళ కుటుంబం చూసుకుంటే లక్ష ఎనభై వేల ఓట్లున్నాయి. ఈ ఓటు ప్రకారం అన్న ఈ రాజకీయ నాయకులకు, ఈ ప్రభుత్వ అధికారులకు ఎందుకంటే వికలాంగులను కూడా ఈ ప్రభుత్వ అధికారులు కొంతమంది, నేను దయచేసి అందరు అంటలేను, పోలీసు వారు అందరిలో ప్రేమ ఉంది, కానీ కొంతమంది మాత్రమే బయటకు చూపిస్తారు. ఈ కపట ప్రేమ చూపించిన అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ పూర్వజన్మలో మళ్ళీ అడ్రస్ ఉండరు. ఎలక్షన్ల కాలం వచ్చింది, దానికి మా తడాకేందో చూపిస్తాం. దయచేసి రెండు సంవత్సరాలైనా ప్రతిపక్షం నిద్రపోతుంది, పాలక పక్షం నిద్రపోతుంది. ప్రజా
మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు వికలాంగుల హక్కుల పోరాట సమితి మరియు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఏదైతే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాలో ధర్నాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అందులోనే భాగంగా ఈరోజు మేడ్చల్ మల్కాజిగిరి కలెక్టర్ ఆఫీస్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికలకు రాకముందుకు వికలాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలు పెంచుతామని చెప్పేసి, అదేవిధంగా వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు నాలుగు రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. మరి అదే విధంగా కొత్తగా దరఖాస్తు చేసుకున్న పింఛన్లు గత పది సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్నాయి, అవి కూడా అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు గడుస్తున్నా కూడా ఈ యొక్క హామీని విస్మరించడం చాలా బాధాకరంగా ఉంది. మరి మీరు చూస్తా ఉన్నారు, గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు గత రెండు నెలల నుంచి జిల్లాల రాష్ట్రంలో నుంచి జిల్లాల గ్రామాల మండలాలను అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నారు. మరి ప్రభుత్వం కూడా చూస్తా ఉన్నాడు, అయినప్పుడు కూడా స్పందించకపోవడం చాలా బాధాకరంగా ఉంది. మరి ఏది ఏమైనా కూడా ఈ ప్రభుత్వం స్పందించే వరకు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో వికలాంగులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, చేయూత పింఛన్దారులు భారీ ఎత్తున సంఖ్యలో రేపు జరగబోయే పన్నెండు తారీఖు మండలాల మండలాలలో ధర్నాలు నిర్వహిస్తాము. మరి అప్పుడు కూడా స్పందించకపోతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ వికలాంగులు, వృద్ధులు, వితంతులు మొత్తం భారీ సంఖ్యలో లక్షలాదిగా తరలి వచ్చి రాష్ట్ర ముఖ్యమంత్రి ఇల్లును అదే విధంగా సెక్రటరియట్ ను ముట్టడిస్తామని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. మీకు ఈ రోజు ధర్నాకు కూడా వస్తా ఉంటుంటే వికలాంగులను, వృద్ధులను భారీ సంఖ్యలో పోలీసులు ఆపడం జరిగింది. మరి ప్రభుత్వము మీకు ఎందుకు భయపడతా ఉన్నారు? మీరు ఈ రోజు మీరు ఇచ్చిన హామీని నిర్వహించ నిర్వహించమని చెప్పేసి మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము ఒక కులం కోసం పోరాటం చేస్తలేము, ఒక వర్గం కోసం పోరాటం చేస్తలేము, మా హక్కుల కోసం మేము పోరాటం చేస్తా ఉంటుంటే మీకు భయపడి మీరు ఈ రోజు వికలాంగులు బండ్లు ఆపడము, వాళ్ళని ధర్నాకు రానియకపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఇప్పటికైనా స్పందించి మీరు పింఛన్లు వెంటనే ఏవైతే పెంచినాయి అమలు చేయాలి, అదే విధంగా పెండింగ్లో ఉన్న పెన్షన్లు తక్షణమే మంజూరు చేయాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. జై వికలాంగ్! జిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం.
ఇక్కడ మేడ్చల్ కలెక్టర్ ముట్టడి కార్యక్రమానికి ఇచ్చినటువంటి వికలాంగులు, వికలాంగుల అనుబంధ సంఘాలందరూ, అదేవిధంగా మరి జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి అన్న తిప్పారం లక్ష్మణ గారు, మరి ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు అన్న కేశభాగ రామచంద్రన్న గారు, మరి ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులు మరి పంగా ప్రవీణ్ కుమారు, మరి ఇక్కడ విచ్చేసిన మీ అందరు కూడా దండోర కళాభివందన తెలియజేస్తున్నాం. ఒకటే ఒక మాట చెప్తా, అయ్యా ముఖ్యమంత్రి దోసుకున్నోడు దోసుకపోయిండు ఉన్నాయన్న చెప్పి న్యాయబద్ధంగా ఈ కాళ్ళు లేని కళ్ళు లేని ఈ యొక్క మహిళలకు ఈ పెద్దలకు అందరు కూడా ఏదైతే నువ్వు ఆ ఎలక్షన్ల ముందు రెండు నెలల ముందు మాట ఇచ్చినావో ప్లీజ్ ఆ అమలు చేయమనే ఈ ధర్నా ఈ బాధ. కాబట్టి తొందరగా ఈ ఉద్యమం హైదరాబాద్ చేరుకోక ముందుకే, అగ్నిగుండం కాక ముందుకే ప్రకటన చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. లేని పక్షంలో ఈ జెండా మరి డప్పుల శబ్దంతో సావు డప్పింటవా స్వాగతం డప్పింటవా తెలుసుకోమని చెప్తాము. మీ దండోర కళామండలి అధ్యక్షుడు ఎన్ మహేష్ కుమార్.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లా కలెక్టర్ల కార్యాలయం ముందు ముట్టడి జరుగుతుంది. దీని ప్రధాన కారణం ఏంటంటే ఇరవై ఇరవై ఒక్క నెలల నుండి కూడా వారు ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటలేరు కాబట్టి అడగనికి పదకొండు రకాల పెన్షన్దారులందరూ ఇక్కడికి రావడం జరిగింది. మేము ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మేము కొత్తగా వీళ్ళకి గొంతమ్మ కోరికలు ఏం కోరుతలేరు. గత ఎన్నికల్లో మనం మీరు అధికారంలోకి వచ్చే ముందు మీరు ఇచ్చిన హామీని నిలబెట్టు మాట నిలబెట్టుకోవాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అన్ని వాళ్ళు కూడా ఇప్పటిదాకా వికలాంగుల పక్షాన గొంతు ఇప్పుతలే అంటే చాలా బాధాకరమని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. కేసీఆర్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ కావచ్చు, సిపిఎం సిపిఎం కావచ్చు, అన్ని రాజకీయ పార్టీలు కూడా వికలాంగుల హక్కుల కోసం ప్రభుత్వం మీద డిమాండ్ చేయవలసిన బాధ్యత మీ అందరి మీద ఉందని నేను డిమాండ్ చేస్తున్నాను. రెండవది ఏంటంటే ఇవాళ ఈ ఇక్కడ కలెక్టరేట్ ముట్టడితోనే కాదు, రేపు లక్షలాది మందితో హైదరాబాద్ దిగ్బంధం చేయబోతున్నాం. అది ఆ రాకముందు, ఆ ప్రమాదం రాకముందే మీరు ముందుగానే ప్రకటించి వీళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని డిమాండ్ చేస్తున్నాం.